Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి అవార్డ్స్ పైన ఒక వీడియో చేయడం జరిగింది. అయితే రెండవ పార్ట్లో నరేంద్ర మోడీ గారు అండి, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు 2014 సంవత్సరంలో భారతదేశానికి ప్రధానమంత్రి అయినప్పటి నుంచి 2025 ఏప్రిల్ మాసం వరకు అతడు పొందినటువంటి విదేశీ పురస్కారాలపైన ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయబోతున్నామండి. చాలా చాలా ఇంపార్టెంట్ అంటే గతంలో జరిగిన పలు పోటీ పరీక్షల్లో నరేంద్ర మోడీ గారికి క్రింది ఏ దేశం వారు అవార్డును అందించడం జరిగిందని చాలాసార్లు ప్రశ్నలు అడగడం జరిగింది. భవిష్యత్తులో మళ్ళీ అడగడానికి అవకాశం ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి టాపిక్ వచ్చేసి భారత ప్రధాని మోడీ గారు అందుకున్నటువంటి విదేశీ పురస్కారాలండి. భారత ప్రధానిగా 2014 మే మాసంలో పదవీ బాధ్యతలను చేపట్టినప్పటి నుంచి 2025 ఏప్రిల్ వరకు అందుకున్న అవార్డులను ఇప్పుడు డిస్కస్ చేస్తున్నామండి. అందులో భాగంగా మొదటి అవార్డు చూడండి, Order of Abdul Aziz Al Saud అండి. అవార్డు పేరు చూడండి, Order of Abdul Aziz Al Saud అండి. భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు పదవి బాధ్యతలను చేపట్టుకున్న తర్వాత పొందినటువంటి తొలి విదేశీ పురస్కారం ఏది అంటే సౌదీ అరేబియా దేశం వారు ఇచ్చినటువంటి Order of Abdul Aziz Al Saud అండి. ఇది ఎప్పుడు ప్రదానం చేశారు అంటే 2016 సంవత్సరం అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఈ యొక్క అవార్డుల్లోనే ఉందండి, సౌద్ అంటే సౌదీ అరేబియా అని గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, చాలా చాలా ముఖ్యమైన award, Order of Amanullah Khan award. Order of Amanullah Khan award అండి. ఇది 2016 సంవత్సరంలో ఆఫ్ఘనిస్తాన్ దేశం వారు ప్రదానం చేయడం జరిగింది. అమనుల్లా ఖాన్ ఆఫ్ఘనిస్తాన్, ఈ విధంగా గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, 2018వ సంవత్సరంలో Grand Collar of the State of Palestine వారు. ఒకసారి అవార్డు పేరు చూడండి, Grand Collar of the State of Palestine వారు 2018వ సంవత్సరంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈ యొక్క పురస్కారాన్ని అందించడం జరిగింది. ఇందులో కూడా పాలస్తీనా అనే దేశం ఉంది కాబట్టి ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఇక మరొక అంశం అండి, Order of Izzuddin. Order of Izzuddin అనేటువంటి అవార్డుని మాల్దీవులు దేశం వారు 2019వ సంవత్సరంలో భారత ప్రధాని గారికి అందించడం జరిగింది. కాబట్టి ఆర్డర్ ఆఫ్ ఇజుద్దీన్ అంటే మనకు గుర్తుకు రావాల్సింది మాల్దీవులు దేశం అండి. ఇక మరొక అంశం ఆర్డర్ ఆఫ్ జయేద్ అండి. ఆర్డర్ ఆఫ్ జయేద్ అనేటువంటి అవార్డుని 2019వ సంవత్సరంలో యుఏ దేశం వారు మోడీ గారికి ఈ యొక్క పురస్కారాన్ని అందించడం జరిగింది. ఇక మరొక అంశం అండి, Order of the రినైసన్స్ అండి. ఆర్డర్ ఆఫ్ the renaissance అనేటువంటి అవార్డును 2019వ సంవత్సరంలో బెహ్రైన్ దేశం వారు మోడీ గారికి ఈ యొక్క అవార్డుని ప్రదానం చేయడం జరిగింది. ఇక 2020వ సంవత్సరంలో యుఎస్ఏ అండి, యునైటెడ్ స్టేట్స్ వారు లెజియన్ లేదా లిజియన్ ఆఫ్ మెరిట్ అనేటువంటి అవార్డుని మోడీ గారికి అందించడం జరిగింది. ఇక 2023వ సంవత్సరంలో Companion of the Order of Fiji అండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Companion of the Order of Fiji అనేటువంటి అవార్డుని 2023వ సంవత్సరంలో మోడీ గారికి అందించడం జరిగింది. ఇక మరొక అవార్డు అండి, Order of Logohu and Ebakal award. Order of Logohu and Ebakal award అనేది 2023వ సంవత్సరంలో పపువా న్యూ గినియా దేశం వారు మోడీ గారికి అందించడం జరిగింది. ఇక మరొక అవార్డు అండి, ఆర్డర్ ఆఫ్ the Nile అండి. ఇందులోనే ఉందండి ఆర్డర్ ఆఫ్ the Nile అండి. మనకు నైల్ నది ఏ దేశంలో ప్రవహిస్తుందంటే ఈజిప్ట్ దేశం కదా. ఆ యొక్క దేశం అందించిన అవార్డే ఆర్డర్ ఆఫ్ the Nile అనేటువంటి అవార్డు అండి. ఈ యొక్క అవార్డుని 2023వ సంవత్సరంలో ఈజిప్ట్ దేశం వారు అందించడం జరిగింది. ఇక మరొక అంశం అండి, లిజియన్ ఆఫ్ హానర్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. లిజియన్ ఆఫ్ హానర్ అనేటువంటి అవార్డుని 2023వ సంవత్సరంలో ఫ్రాన్స్ దేశం వారు ఈ యొక్క పురస్కారాన్ని మోడీ గారికి అందించడం జరిగింది. ఇక మరొక అవార్డు అండి, Grand Cross and Star of the Order of Honour అండి. ఒక్కసారి మళ్ళీ చూద్దామండి. Grand Cross and Star of the Order of Honour అనేటువంటి అవార్డుని 2023వ సంవత్సరంలో గ్రీస్ దేశం వారు అందించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మరొక అంశం అండి, ఇది Order of the Druk Gyalpo award అండి. 2021వ సంవత్సరంలో మోడీ గారికి భూటాన్ దేశం వారు ఈ యొక్క అవార్డును అయితే ప్రకటించడం జరిగింది. అయితే దీనిని 2024వ సంవత్సరంలో మోడీ గారు అందుకోవడం జరిగింది కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Order of the Druk Gyalpo award ఏ దేశం వారు ఇచ్చారంటే భూటాన్ దేశం వారు అని గుర్తుంచుకోండి. అయితే 2024-25 సంవత్సరాలలో మోడీ గారు పొందినటువంటి విదేశీ పురస్కారాలపైన తప్పనిసరిగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడండి ఎగ్జామినర్. ఇప్పటివరకు మనం మోడీ గారు అందుకున్నటువంటి అవార్డులు అండి 2016 నుంచి 2024 వరకు డిస్కస్ చేసాం. ఇప్పుడు 2024లో పొందిన అవార్డులు, 2025లో పొందిన అవార్డులు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తప్పనిసరిగా ఈ యొక్క అవార్డులను అయితే గుర్తుంచుకోవాలి. ఇందాకే డిస్కస్ చేసుకున్నామండి Order of the Druk Gyalpo award అండి. ఇది 2021లో భూటాన్ వారు ప్రకటించడం జరిగింది మోడీ గారికి. దీనిని 2024 మార్చి మాసంలో మోడీ గారి యొక్క పురస్కారాన్ని అందుకున్నారు. ఇక మరొక అంశం అండి, Order of the Saint Andrew the Apostle అనేటువంటి అవార్డు అండి. దీనిని 2019వ సంవత్సరంలో రష్యా దేశం వారు మోడీ గారికి ఈ యొక్క అవార్డును ప్రకటించగా, 2024 జూలై మాసంలో ఈ యొక్క అవార్డుని మోడీ గారు అందుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రశ్న అండి ఇటీవల జరిగిన గ్రూప్స్ ఎగ్జామ్లో కూడా అడగడం జరిగింది. రష్యా దేశం వారు అందించినటువంటి విదేశీ పురస్కారం పైన ఇటీవల తెలంగాణలో జరిగిన గ్రూప్స్ ఎగ్జామ్లో కూడా ప్రశ్న రావడం జరిగింది. ఇక మరొక అంశం అండి, Grand Commander of the Order of the Niger అండి. Grand Commander of the Order of the Niger award అనేది 2024 సంవత్సరం నవంబర్ మాసంలో మోడీ గారికి నైజీరియా దేశం వారు అందించడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మరొక అంశం అండి, ఆర్డర్ ఆఫ్ ఎక్సలెన్స్ అండి. ఆర్డర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనే అవార్డును 2024 నవంబర్ మాసంలో గయానా దేశం వారు మోడీ గారికి అందించడం జరిగింది. ఇక మరొక అవార్డు అండి, డొమినికా అవార్డ్ ఆఫ్ హానర్ అండి. 2024 నవంబర్ మాసంలో డొమినికా దేశం వారు మోడీ గారికి ఈ యొక్క అవార్డునైతే ప్రకటించడం జరిగింది. ఇక మరొక అంశం అండి, Honorary Order of Freedom of Barbados. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Honorary Order of Freedom of Barbados అండి. 2024 నవంబర్ మాసంలో బార్బడోస్ దేశం వారు మోడీ గారికి ఈ యొక్క పురస్కారాన్ని అందించడం జరిగింది. ఇక మోస్ట్ ఎక్స్పెక్టెడ్ ప్రశ్న అండి, Order of Mubarak Al Kabeer అండి. ఒక్కసారి మళ్ళీ చూడండి, Order of Mubarak Al Kabeer అనేటువంటి పురస్కారాన్ని 2024 డిసెంబర్ మాసంలో భారత ప్రధాని గారికి కువైట్ దేశం వారు వారి యొక్క అత్యున్నత పురస్కారాన్ని అందించడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆల్ ముబారక్ ఆల్ కబీర్ అంటే మనకు గుర్తుకు రావాల్సింది కువైట్ దేశం అండి. ఇది 2024 డిసెంబర్లో ప్రదానం చేశారని గుర్తుంచుకోండి. ఇక మోస్ట్ ఎక్స్పెక్టెడ్ అండి, 2025 సంవత్సరంలో నేటి వరకు మోడీ గారికి రెండు పురస్కారాలు అయితే రావడం జరిగాయి. వీటిపైన తప్పనిసరిగా ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. అవి ఏంటి అంటే Grand Commander of the Order of the Star and Key to the Indian Ocean అండి. ఒక్కసారి మళ్ళీ చూద్దామండి. Grand Commander of the Order of the Star and Key to the Indian Ocean అనేటువంటి అవార్డుని 2025 మార్చి మాసంలో భారత ప్రధాని గారికి మారిషస్ దేశం వారు ఈ యొక్క పురస్కారాన్ని అందించడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక మరొక అవార్డు అండి, శ్రీలంక మిత్ర విభూషణ అవార్డు. శ్రీలంక దేశ అత్యున్నత పురస్కారమైనటువంటి శ్రీలంక మిత్ర విభూషణ అవార్డుని 2025 ఏప్రిల్ మాసంలో శ్రీలంక దేశం వారు మోడీ గారికి ఈ యొక్క పురస్కారాన్ని అందించడం జరిగింది. కాబట్టి ఇక్కడ అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఈ యొక్క మారిషస్ దేశం వారు అందించినటువంటి ఇండియన్ ఓషన్ అవార్డు చాలా ఇంపార్టెంట్. శ్రీలంక మిత్ర విభూషణ అవార్డు ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే 2025లో అందించారు కాబట్టి మనకి ఎగ్జామ్ ముందు ఇవి రెండు కూడా వార్తల్లో ప్రధానంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రెండు అవార్డులను గుర్తుంచుకోండి. అదేవిధంగా నవంబర్లో అండి, 2024 నవంబర్లో ప్రదానం చేసినటువంటి ఈ యొక్క రెండు అవార్డులు కూడా అండి, డొమినికా అవార్డ్ ఆఫ్ హానర్, అదేవిధంగా honorary order of freedom Barbados, ముఖ్యంగా order of Mubarak Al Kabeer అనేటువంటి అవార్డులు కూడా చాలా వరకు ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. ఇవండి ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైన టాపిక్, నరేంద్ర మోడీ గారు అందుకున్నటువంటి విదేశీ పురస్కారాల గురించి ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. ఈ యొక్క వీడియోకు సంబంధించిన పీడిఎఫ్లను మన టెలిగ్రామ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. Thank you.